కాజీపేట రైల్వే స్టేషన్ శివారులో గంజాయి గుట్టు రట్టయింది. ప్లాట్ఫామ్ చివరిలో స్మగ్లర్లు దాచిపెట్టిన గంజాయి బ్యాగ్ ని స్నిఫర్ డాగ్స్ కనిపెట్టడం అధికారులకే షాక్ ఇచ్చింది.
గంజాయి అక్రమ రవాణాపై వరంగల్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అయితే నిఘా ముమ్మరం కావడంతో స్మగ్లర్లు కొత్త కొత్త దారులు ఎంచుకుంటున్నారు. కానీ అలాంటి వాటికి కూడా స్నిఫర్ డాగ్లతో నార్కోటిక్ టీంలు చెక్ పెడుతున్నాయి. తాజాగా కాజీపేట రైల్వే స్టేషన్ చివరిలో గుట్టుగా దాచిపెట్టిన గంజాయి బ్యాగ్ను పోలీసుల జాగిలం రట్టు చేసింది. రైలు మార్గాల్లో తీసుకువచ్చిన గంజాయిని కొందరు స్మగ్లర్లు రైల్వే స్టేషన్ చుట్టుపక్కల రహస్య ప్రదేశాల్లోనే భద్రపరిచి ఖాకీల కళ్లు కప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే కాజీపేట రైల్వే స్టేషన్లోని రహస్య ప్రదేశంలో ఉంచిన గంజాయి బ్యాగ్ను స్నిఫర్ డాగ్స్ కనిపెట్టాయి. వాసన పసిగట్టి గంజాయి బ్యాగ్ను కనిపెట్టడంతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. సాధారణ తనిఖీల్లో భాగంగా anti drugs team Kazipet railway station ఆవరణలో తనిఖీలు చేపట్టింది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ శివార్లోకి వెళ్లగానే స్నిఫర్ డాగ్ వాసన పసిగట్టి పరిగెత్తింది. ప్లాట్ఫామ్ దగ్గర శివార్లో ఒక స్విచ్ బోర్డ్ దగ్గర ఆగి గంజాయిని గుర్తించింది. స్నిఫర్ డాగ్ డైరెక్షన్ తో యాంటీ డ్రగ్స్ టీం తనిఖీ చేయగా గంజాయి బ్యాగ్ లభ్యమైంది. రహస్య ప్రదేశంలో గుర్తించిన బ్యాగ్ లో నాలుగు కిలోల గంజాయి ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. నిత్యం ప్రయాణికులు, రైల్వే సిబ్బంది తిరిగే ప్రాంతంలో గంజాయిని దాచిపెట్టడం సంచలనంగా మారింది. గంజాయి బ్యాగ్ ను దాచిపెట్టిందెవరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనే దానిపై కాజీపేట పోలీసులు, నార్కోటిక్ టీంలు వేట కొనసాగిస్తున్నారు.